ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. మరి ఖచ్చితంగా ఫౌండర్స్ అందరూ ఆనందంలో మునిగి తేలుతున్నారని మరి నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు జరిగే అప్డేట్లు ఆ విధంగా జరిగాయి అన్నమాట. మొదట మార్నింగు మన మదర్ వెబ్సైట్ www.onpassive.com అయితే ఉదయం ఓపెన్ అయింది. అదేవిధంగా మధ్యాహ్నం పాపప్ మెసేజ్ రావడం ఇంకొక సంతోషకరమైన విషయం. అయితే పాపప్ మెసేజ్లో 10వ తేదీ యాస్ సార్ వెబినార్ ఉంటుంది అని ఇంకొక సంతోషకరమైన వార్త. ఎట్టకేలకి ఈరోజు మంచి సంతోషకరమైన వార్తలు మన ముందుకు రావడం జరిగింది. గత వారం రోజుల నుంచి ఎల్సీడీ ద్వారా క్లియర్గా మనం పాపప్ మెసేజ్ కానీ ఓఎస్ కానీ త్వరలో Onpassive ద్వారా మరి చాలామంది ఆర్థికంగా ఫౌండర్లు మరి మారబోతున్నారని ఇండికేషన్స్ కూడా మనం వింటూ ఉన్నాం. సో ఎట్టకేలకు ఫైనల్గా ఇన్ని రోజులు మన ఫౌండర్లను మాట్లాడుకున్నాం. అయితే బ్యాక్ ఆఫీస్లో యాస్ గారి ద్వారా మంచి న్యూస్ అయితే రావడం జరిగింది. అందుకే ఫౌండర్లు చాలా సంతోషంగా ఉన్నారని నాకు అర్థమవుతూ ఉంది. ఓకే, కొత్త పాపప్కి అభినందనలు మరియు సంతోషకరమైన క్షణాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆస్వాదించండి. ఇక నేను అర్థం చేసుకున్న సమావేశం ఏదంటే అది ఖచ్చితంగా ఓ కనెక్ట్ అవుతుంది. అంటే ఓ కనెక్ట్ అవసరమైతే ముందు ఏం రావాలి? ఓఎస్ అవసరం. అంటే ఓఎస్ సమావేశానికి ముందు ఖచ్చితంగా వస్తుంది. ఆ కొత్త ఓఎస్లో ఓ కనెక్ట్ అనే లింక్ రాబోతుంది. ఆ లింక్ ద్వారా యాస్ గారు క్లియర్గా ప్రతి విషయాన్ని మనకు తెలియజేస్తారు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి ఫౌండర్స్. మిస్టర్ యాస్ గారు కొత్త అప్డేట్ల కోసం ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా మంచి విషయాలతో వస్తారు ఖచ్చితంగా. మరి జరిగే అప్డేట్లు పూర్తి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మా గ్రూపులను ఫాలో అవ్వండి. ఇంకా యాస్ గారు వచ్చే మీటింగ్లో క్లియర్గా మనకు కంపెనీ ముందు ఎలా కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొంది, మన కంపెనీని ఎలా మోసం చేశారు, నమ్మిన వాళ్ళు కూడా ఎలా చేయి జార్చారు, అదేవిధంగా ఎంతమంది ఫౌండర్స్ ఎదురు చూస్తూ ఉన్నారు, రేపు అమౌంట్ వచ్చిన తర్వాత మరి మంచి దానిలకు ఎలా వాడాలి, ఎలా ఉండబోవాలి, మన ప్రోడక్ట్లు ఎలా ఉండబోతున్నాయి, ప్యాకేజీలు ఎలా ఉండబోతున్నాయి, వెరిఫై ఎలా చేసుకోవాలి, ఫౌండర్స్కు ఇటు కమిషన్లు కానీ ఇటు బోనస్లు కానీ ఎలా ఉండబోతున్నాయి, ఏది ఫౌండర్ చేయాలి, ఏం చేయకూడదు, మల్టీ ఐడీస్ ఉన్న వాళ్ళకు సలహాలు, బ్యాంక్ అకౌంట్ ఏది తీసుకోవాలి, ఈ విధంగా ప్రతి విషయాన్ని సార్ గారు చెప్పబోతున్నారు. కాబట్టి మనం గత కొన్ని రోజులుగా చెప్తున్నట్టు మంచి విషయాలు అయితే రాబోతున్నాయని చెప్పాము. అదేవిధంగా ఈ వారంలో క్లియర్గా మొదలవుతున్నాయని చెప్పాము. ఫైనల్గా అయితే తొలి అడుగు అనేది బ్యాక్ ఆఫీస్ నుంచి అయితే మనకు సంతోషకరమైన వార్తలు వచ్చాయన్నమాట. ఇందుకోసం ముందుగా మనం తలుచుకునే వాళ్ళలో ముఖ్యమైన వాళ్ళు మన ప్రియతమ CEO గారు. మరి ఎన్నో గుర్తు చేసుకుని ఫౌండర్స్ ఎవ్వరు ఇప్పటి వరకు అంటే ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మరి ప్రతి గంటలో గుర్తు చేసుకోబోతున్నారనమాట. ఎందుకంటే యాసార్ గురించి అంతా ప్రతి ఒక్కరూ మనసులో తీసుకున్నారనమాట. కాబట్టి ఈ వారంలో మాకు అద్భుతాన్ని ఇచ్చినందుకు మా నిజంగా గాడ్ తర్వాత గాడ్ లాంటి యాస్ గారికి మేము ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలం? నీ గురించి ఎన్ని పుకార్లు పుట్టించినా, ఎన్ని చూపించినా, అవి వాస్తవాలైనా అవాస్తవాలైనా మాకు నీ మీద ఉన్న నమ్మకం, అభిప్రాయాన్ని ఎవ్వరూ ఇప్పటి వరకు మార్చలేకపోయారు. నీ మీద ప్రేమను చల్లార్చలేకపోయారు. ఎందుకంటే వినబడుతున్న వార్త కన్నా గంభీరంగా మా చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. ఆయన ఎన్నో నాకు తెలిసి 2018 సంవత్సరం నుంచి కంపెనీ గురించి అడుగులు, రూట్ మ్యాప్ అనేది క్లియర్గా వేసుకోవడం జరిగింది. అందుకోసం ప్రపంచవ్యాప్తంగా మరి కొంతమంది మేధావులైన టెక్ టీమ్ సహాయంతో ప్రోడక్ట్లు రెడీ చేయడం, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఫౌండర్ లాంటి ఒక అద్భుతమైన సైన్యాన్ని తయారు చేసుకోవడం, ఇంకా ఇంతకుముందు రానటువంటి, ఇంకెప్పుడు విననటువంటి మరి ఒక అత్యద్భుతమైన ప్రాజెక్ట్ మరి onpassive అనే సంస్థ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిడిల్ క్లాస్ పీపుల్ను అభివృద్ధి చేయడమే కాకుండా అదేవిధంగా మానవత్వం అనే కాన్సెప్ట్ను మరి తొలిసారి తేవడం అనేది ఎక్కడా వినని అద్భుతం అన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నో కంపెనీలు వచ్చాయి, ఎంతమందో CEO గారు వచ్చారు, కానీ ఏ ఒక్కరు కూడా ప్రపంచాన్ని మార్చడానికి వస్తున్నామనేది ఎవ్వరు ఇంతవరకు ధైర్యం చేయలేకపోయారు. తొలిసారిగా మానవాళిని మరి మోసాలు, అదేవిధంగా నేడు జరుగుతున్న ఈ కరప్షన్ను మరి పోగొట్టడానికి వస్తున్న ఒక కంపెనీ మరి ఆలోచన కలిగిన CEO గారు కూడా క్లియర్గా మన ఆచార్య గారు మాత్రమే అని చెప్పుకోవచ్చు. మరి సార్ ద్వారా ఈ టెక్ టీమ్ సహాయాన్ని కానీ, అదేవిధంగా ఈ మన ఫౌండర్ సైన్యం కానీ, అదేవిధంగా ఈ ప్రోడక్ట్లు కానీ, అదేవిధంగా ఈ బ్రాండింగ్ కానీ, అదేవిధంగా ఈ మార్కెటింగ్ వ్యూహాలు కానీ, అదేవిధంగా ఇన్ని సంవత్సరాలు అవుతున్న ఓపిక్గా మరి సీనియర్ ఎల్సీ లీడర్లతో మనకు ధైర్యం చెప్పుకుంటా వస్తూ చివరిగా ఫైనల్గా మరి స్టెప్లో ఎప్పుడు ఏం చెప్పాలా, ఎప్పుడు ఏం గోప్యంగా ఉంచాలి, ఈ విధంగా ప్రతి ఒక్కటి అడుగులు వేసుకుంటూ మరి ఇన్ని పాత్రలు పోషించుకుంటూ క్లియర్గా ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ తనొక్కడే బాధ్యతలను మోస్తూ మరి ఎంతోమంది కామెంట్ చేశారు అమౌంట్ వాడుకున్నారు అని కేసులు ఎదుర్కొంటూ మరి ఈ విధంగా అయినా కూడా పట్టుదలతో నిజంగా మరి అంకితభావమైన CEO నిజంగా ఆయన మాట తలుచుకుంటేనే ప్రతి ఒక్కరికి కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. ఆ విధమైన మరి కృతజ్ఞత మన వైపు నిజంగా మన ఫౌండర్ 14 లక్షల మందికి కానీ ఆశార్కి కానీ ఏం పూర్వజన్మ మరి బంధం ఉందో తెలియదు కానీ వీరందరి అభివృద్ధికి అడిగేయడం నిజంగా వీళ్ళనే ఒక చిన్న మొత్తంతో కంపెనీలో పార్ట్నర్స్ తీసుకోవడం నిజంగా మనం ఎప్పటికీ మర్చిపోని విషయం. నిజంగా దేవుడు మన కంటికి కనపడతాడు లేదో తెలియదు కానీ మన కంటికి కనిపించే CEO గారే మనం నిజంగా దేవుని తర్వాత దేవుడు అని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇన్ని రోజులు ఎవరైతే సార్ను క్వశ్చన్ చేశారో ఇంకా రాలేదని బాధపడ్డారో దయచేసి అలాంటివి ఇప్పటి నుంచి ఎవరు మాట్లాడకూడదు. ఈ విధంగా ఇలాంటి మన అద్భుత CEO గారికి నిజంగా మనందరం ఎప్పటికీ రుణపడి ఉండాలి, విశ్వాసంతో ఉండాలి, అంకితభావంతో ఉండాలి, గుర్తించుకోవాలి, స్మరించుకోవాలి. కాబట్టి ఫౌండర్స్ జీవితంలో మీ కష్టాలు అందరికీ ఎదురవుతాయి, కానీ ఆ కష్టాలను అధిగమించి ముందుకు సాగేవారే నిజంగా నిజమైన వ్యక్తులు అని చెప్పవచ్చు. అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళే రియల్ ఫౌండర్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిజమైన ప్రేరణ మనకు కలిగింది. వైఫల్యాలు, ఫెయిల్యూర్స్, నిరాశలు, ఇబ్బందులు, అవమానాలు ఇవన్నీ మరి వచ్చాయి. వాటిని బలంగా ఎదుర్కొన్నారు, ఓపిక పట్టారు. కాబట్టి కొన్నిసార్లు కష్టాల మధ్య అంతా అయిపోయినట్లు కొందరు చాలా నిరాశపడ్డారు. కానీ మీరు చెప్పినట్లుగా లేదు, నేను వదులుకోను అని ఒక పాజిటివ్ దృక్పథం ద్వారా మేమైతే గత కొన్ని నెలల నుంచి తెలియని ఫౌండర్లకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. చాలామంది మరి అయ్యే రెస్పాండ్ను బట్టి నిజంగా మాకైతే చాలా సంతోషం వేసింది. వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, వాళ్ళకు తొలి అమౌంట్ వచ్చి వాళ్ళ ఇబ్బందులు తీర్చుకోవాలి. అది మా ఛానల్ మొదటి టార్గెట్. అది త్వరలో మ్యాక్సిమం వచ్చే వారంలోపు అది తీరబోతుంది అనేది నాకైతే అనిపిస్తూ ఉంది. కాబట్టి చరిత్రలో గొప్ప వ్యక్తులు తమ కృషి మరియు పోరాటాల ద్వారా విజయం సాధించినట్లే ఫౌండర్స్ మనం కూడా జీవితంలో ఇబ్బందులను ఎదుర్కొని మరియు వాటిని మన విజయానికి మెట్లుగా మార్చుకొని ఫైనల్గా మనమైతే విజయ బాటలో పట్టామండి.
కాబట్టి onpassive అందరికీ స్ఫూర్తినిచ్చే బలం మరియు ఆశను కలిగి ఉంది. మన పోరాటాలకు భయపడకపోతే ఏ లక్ష్యం మనకు కష్టం కాదు. కాబట్టి ఫైనల్గా ఇంకొక విషయం చెప్పాలంటే onpassive internet విప్లవం ప్రారంభం అవ్వబోతుంది. అందులో ఇంకొక అప్డేట్ ఏదంటే onpassive star లింక్ల సహకారం గురించి మాట్లాడుకుంటే ఆన్పాసివ్కి శాటిలైట్ ఇంటర్నెట్ ఒక ప్రత్యేక అవకాశంగా ఉండబోతుంది. ఎలాన్ మస్క్ యొక్క స్పేస్ ఎక్స్ స్టార్లింక్ ద్వారా ఇంటర్నెట్ విప్లవానికి జన్మనిచ్చింది. మరియు ఇప్పుడు ఈ సాంకేతిక మార్పు అనేది జియో ఎయిర్టెల్తో కలిసి భారతదేశానికి కూడా చేరుకుంటుంది. onpassive యొక్క AI powered solution satellite ఇంటర్నెట్కు లింకు చేయబడినప్పుడు నిజంగా అదొక అత్యద్భుతంగా మారబోతుంది. కాబట్టి ఈ విధంగా ఈ సాంకేతిక onpassive యొక్క శక్తివంతమైన సాధనాలు ప్రతి గ్రామానికి కూడా చేరబోతున్నాయి. కాబట్టి టెక్నాలజీ పరంగా onpassive అనే దాని పరంగా అసలు మనం ఏంటో మనం తెలియని మనము, ఎన్నో ఇబ్బందుల్లో ఉండే మనము కేవలం అందులో ఒక చిన్న హ్యాండ్ పెట్టడం వల్ల ఫైనల్గా అతి ముఖ్యమైన వ్యక్తులుగా మారబోతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన యాష్ గారికి, మన కంపెనీకి సర్వదా మనం రుణపడి ఉంటామని తెలియజేస్తూ, we are in it to win it founders. జై onpassive, జై ఆష్ ముఫరే సార్.